నమస్కారం స్నేహితులారా, PJ Enterprises మీకు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన టూల్ని టెస్ట్ చేస్తున్నాం. ఇది మీ పనిని 10 రెట్లు సులభం చేస్తుంది. ఈ వీడియోలో మీరు నేర్చుకుంటారు: 1. యంత్రాన్ని ఎలా సెటప్ చేయాలో. 2. Practical demo. 3. Members కోసం స్పెషల్ ఆఫర్. మొత్తం 3 నిమిషాల పాటు ఫుల్ అటెన్షన్ ఇవ్వండి. ఇప్పుడు డెమో చూద్దాం. మొదటి స్టెప్, ట్రాక్టర్ 3 మెనస్ పాయింట లింకేజ్కి అటాచ్ చేయడం. రెండవది, హైడ్రాలిక్ కనెక్షన్లు తనిఖీ చేయడం. ఇప్పుడు ఎంజిన్ స్టార్ట్ చేద్దాం. చూడండి, కేవలం 30 సెకన్లలో 2 అడుగుల లోతు వరకు తవ్వేస్తుంది. ఈ యంత్రంతో మీరు గంటకు 25 నుంచి 30 వరకు పోస్ట్ హోల్స్ తవ్వగలరు. జాగ్రత్త, ఎప్పుడూ సేఫ్టీ గేర్ ధరించండి. ఇలాంటి ఎక్స్క్లూసివ్ డెమోలు ముందుగానే చూడాలనుకుంటున్నారా? మా యూట్యూబ్ మెంబర్షిప్లో ఇప్పుడే జాయిన్ అవ్వండి. మీరు పొందే ప్రత్యేకతలు: 1. ప్రతి వీడియోకి 2 రోజుల ముందు యాక్సెస్. 2. మీ పేరు వీడియో చివర్లో thanks స్లైడ్లో. 3. నెలకు ఒకసారి లైవ్ QA session. Link డిస్క్రిప్షన్లో ఉంది. ఈ వీడియో ఇష్టమైతే లైక్ బటన్ నొక్కండి. మరిన్ని ఇండస్ట్రియల్ టూల్స్ రివ్యూలు కోసం సబ్స్క్రైబ్ చేయండి. మరియు ముఖ్యంగా మొదటి 50 మంది మెంబర్స్కు స్పెషల్ ఫౌండర్ బ్యాడ్జ్. ఇంకా ఎందుకు ఆలస్యం? ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఇప్పుడు ఈ యంత్రం ఎలా పనిచేస్తుందో లోతుగా తెలుసుకుందాం. ముఖ్యమైన భాగాలు: 1. హైడ్రాలిక్ పంప్ 15 HP శక్తితో పనిచేస్తుంది. 2. రొటేటింగ్ బ్లేడ్ హార్డ్ సోయిల్ కూడా తవ్వగలదు. 3. సేఫ్టీ లాక్ ఆపరేటర్ను రక్షిస్తుంది. ఈ డిజైన్ మా ఇంజనీర్స్ 2 సంవత్సరాలు రీసెర్చ్ చేసి తయారు చేశారు. మా కస్టమర్స్ ఏమంటున్నారో చూద్దాం. రమేష్ గారు, హైదరాబాద్, ఈ యంత్రంతో రోజుకు 8 గంటల పని 2 గంటల్లో పూర్తి అవుతుంది. సుందర్ గారు, విజయవాడ, సేఫ్టీ ఫీచర్స్ చాలా బాగున్నాయి, కొత్త వారికి కూడా సులభం, మెంబర్స్ కోసం ఇంకా స్పెషల్. 1. నెలకు ఒకసారి యంత్రం డిస్కౌంట్లో దొరుకుతుంది. 2. Free installation guide PDF. 3. 24/7 WhatsApp support. మొదటి 100 మంది మాత్రమే ఈ వారం 10% డిస్కౌంట్ పొందగలరు. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.